Audio Jungle.
Chandrababu Naidu గారే కదా కంప్యూటర్ కనిపెట్టింది, సాఫ్ట్వేర్కి ఆయనే కదా ఆద్యుడు. ఆయన మొట్టమొదటి నుంచి చెప్తున్నాడు, అది నిజం. అది మొట్టమొదటి నుంచి ఈ కంప్యూటర్ నేనే కనిపెట్టానని చెప్తున్నాడు. ఇప్పుడు కూడా ఆయన చెప్పినంత ట్రాన్స్పరెంట్గా ఇంకెవరు చెప్పలేరు. పెట్టమనండి. ఈవేళ ఇంకా గవర్నమెంట్ 9 నెలలు ఉంది, ఈ 9 నెలల్లో పెట్టమనండి. రేపు అక్టోబర్ 2 గాంధీ గారి జయంతి, గాంధీ జయంతి నాడు ప్రకటించమనండి. టోటల్ మొత్తం అన్ని అకౌంట్లు పెట్టేస్తున్నాను, చూసుకోండి. చూసుకుని జిల్లాకు స్పెషల్ కోర్టు పెట్టండి, యాంటీ కరప్షన్ కోర్టు. హైకోర్టుకి వెళ్ళక్కర్లేదు, హైదరాబాద్ వెళ్ళక్కర్లేదు, ఢిల్లీ వెళ్ళక్కర్లే, ఎక్కడికక్కడ ఒక కరప్షన్ కోర్టు, ఓన్లీ కరప్షనే. ఇందులో పెట్టిన ఆధారాల ప్రకారం మీరు వెళ్ళి ఏదైతే నిరూపిస్తారో దాని మీద అక్కడికక్కడే 3 monthsలో డెసిషన్ వచ్చేస్తుంది. అందుకని నేను క్లోజ్ చేశాను. అందుకనే ముఖ్యంగా ఈ మూడు ఇక్కడ పెట్టి చూపించింది, ఎందుకంటే మీలో ఎడ్యుకేటెడ్ చదువుకున్న వాళ్ళు నిజంగా ఈ స్టేట్ మారాలి, కంట్రీ మారాలి, మనం రిచ్ అవుతున్నాం, ప్రపంచ దృష్టిలో మనం రిచ్ కంట్రీగా మారుతున్నాం, పావర్టీ చూస్తే అలాగే ఉంది. దానికి కారణం మనం అందరం. ఇది ఎడ్యుకేట్ చేయండి. మీరు ఒక ఆటో ఎక్కుతారు, ఆటో డ్రైవర్తో మాట్లాడండి. రిక్షా ఎక్కుతారు, రిక్షా డ్రైవర్తో మాట్లాడండి. మీ ఇంటికి పని చేయడానికి ఒక ప్లంబర్ వస్తాడు, ఓ తాపీ మేస్త్రి వస్తాడు, ఒక వడ్రంగి మేస్త్రి వస్తాడు, ఒక రోడ్డు మీద రోడ్డు వేస్తున్న కూలీ కనబడతాడు. ఒక 5 నిమిషాలు స్పేర్ చేయండి. చేసి ఎవడైతే మీకు డబ్బు ఇస్తున్నాడో ఓటుకి, ఆ డబ్బు వ్యాపారంకి ఇస్తున్నాడు. నీకు ఓటుకి 2000 5000 ఇచ్చి 5 ఏళ్ల పాటు నిన్ను కొనేసుకుంటున్నాడు. నీ ఇసుక అమ్మేస్తున్నాడు, నీ మట్టి అమ్మేస్తున్నాడు, నీ కొండలు అమ్మేస్తున్నాడు, నీ గనులు అమ్మేస్తున్నాడు, నీ పేరు మీద వడ్డీ వ్యాపారం చేస్తున్నాడు. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత వచ్చి నీకు డబ్బులు ఇచ్చి మళ్ళీ 5 ఏళ్ళకు కొనుక్కుంటున్నాడు. నీ దరిద్రం ఎప్పటికీ పోదు. నీకు 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చినా, నిరుద్యోగ భృతి ఇచ్చినా, ఏదైనా సరే గవర్నమెంట్ డబ్బు ఇస్తున్నాడు తప్ప ఎవరి జేబులో డబ్బు ఇవ్వట్లే. ఇది ఎడ్యుకేట్ చేయండి. రేపు ఎలక్షన్లో డబ్బు ఎవడిచ్చినా, జగనవని, పవనవని, చంద్రబాబు అవని, డబ్బు ఇచ్చిన వాడు వ్యాపారానికే డబ్బు ఇస్తున్నాడు అన్నమాట మర్చిపోకండి. ఇవాళ అపోజిషన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డిని, pawan kalyan అడుగుతున్నా, ప్రకటించండి మీరు ఇది. మేము డబ్బు ఇచ్చినా సరే మా క్యాండిడేట్ కోటేయద్దు. నేను చెప్తున్నాను మా క్యాండిడేట్లకి, రూపాయి ఖర్చు పెట్టద్దు. మన ప్రోగ్రాంతో వెళ్దాం. మా ప్రోగ్రాం నమ్మితే మాకు ఓటేయండి. డబ్బు ఇచ్చిన వాడు మిమ్మల్ని కొనేస్తున్నాడు. ఆ కొండం కూడా చాలా రోజుకి రూపాయి 5 పైసలు కొంటున్నాడు. ఈ లెక్క ఇంత ముందు చెప్పాను మీకు. 2000 రూపాయలు ఓటైతే 5 ఏళ్ళకి 1700 1800 రోజులైతే రూపాయి 5 పైసలకి ఒక మనిషిని కొంటున్న టీ కూడా రాదు, టూత్ పిక్ కూడా రాదు.
ఇది పబ్లిసిటీ చేయవలసినటువంటి అవసరం ఉంది. నన్ను మీట్ అవుతున్న వాళ్ళు, మెయిల్ ద్వారా కలుస్తున్నటువంటి చదువుకున్న వాళ్ళు, దేశంలో రాష్ట్రంలో మార్పు రావాలని కోరుకుంటున్న వాళ్ళు చేస్తున్న రిక్వెస్ట్, ఈ 6 నెలల్లో ఈ ప్రచారం చేయండి. అలాగే పార్టీలను కూడా కోరుతున్నా, chandrababu naidu గారు అయితే ఈవేళ ప్రకటించవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు, pawan kalyan గారు వాళ్ళు మేము చేయబోయేది ఇది రేపు అధికారంలోకి వస్తే అని వాళ్ళు ప్రకటించవచ్చు. నిజంగా టోటల్ ట్రాన్స్పరెంట్ చేయడానికి రూపాయి ఖర్చు అవ్వదు. ఈవేళ ఉన్న దాని మీద ఒక్క రూపాయి ఖర్చు అవ్వదు. Will power ఉండాలంతే. నేను తప్పు చేయకుండా నడపగలను ఈ గవర్నమెంటు, నేను ఆశ్రిత పక్షపాతం లేకుండా ఈ గవర్నమెంట్ నడపగలను అనే will power ఉంటే ఈవేళ సాయంకాలానికే మొత్తం అన్ని ఓపెన్ చేసేయచ్చు. ఆ దిశలో నడిచిన రోజులే మనకు మంచి రోజులు వస్తాయని నేను నమ్ముతున్నాను. ఏంటంటే చెప్పండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.